మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
జై శ్రీరామ్. కేవీఏ రామారెడ్డి మహాలక్ష్మి దంపతులు, కోనసీమ జిల్లా మండపేట నుండి నేను రెండు వేల సంవత్సరంలో భద్రాచలంలో భద్రాచలంలో జరిగే శ్రీ సీతారాముల కళ్యాణానికి మూడు చ మూడు చెంకు చక్కనామ బొండాలు స్వామివారికి సమర్పించడం జరిగింది. అలాగే అప్పటి నుంచి కూడా సీఎం గారు ముత్యాల తలంబ్రాలు ఎలా తెస్తారో అలాగే నేను అనుకుని ఆ స్వామివారికి ప్రతి సంవత్సరం విధాయకంగా ఉచితంగా భద్రాచలంలో జరిగే శ్రీ సీతారాముల కళ్యాణానికి ఉగాది నాడు మొదలుపెట్టి వారం రోజుల్లో మంచి కొబ్బరి బొండాలు సేకరించి శంకు చక్రనామం చిత్రించి ఆ భద్రాచలంలో జరిగే సీతారాముల కళ్యాణానికి ఉచితంగా శంకు చక్రనామం చిత్రించి కుటుంబ సమేతంగా కళ్యాణానికి వెళ్ళడం జరుగుతుంది. అలాగే మన రాష్ట్రం విడిపోయినప్పటి నుంచి ఒంటిమిట్ట దేవాలయం కూడా ఉచితంగా ఆ స్వామివారి కళ్యాణానికి బొండాలు అందజేయడం జరుగుతుంది. మన చుట్టుపక్కల గొల్లల మావిడాడ, అంతర్వేది, మా వాడపల్లి వెంకన్న బాబుకి, ద్వారకా తిరుమల, అన్నవరం జరిగే కళ్యాణాలకి ఆ స్వామివారికి సంవత్సరం పొడుగునా ఉచితంగా కొబ్బరి బొండాలు తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన భారతదేశంలో శ్రీరామ జన్మభూమి తీర్థ ట్రస్ట్ అయోధ్య రాముడు బాలరాముడు విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. ఆ స్వామివారికి కూడా పిలుపు మేరకు ఈ సంవత్సరం కొబ్బరి బొండాలు పట్టుకెళ్ళడం జరిగింది. అలాగే ఇప్పుడు ఈ సంవత్సరం ఇరవై నాలుగో సంవత్సరం, ఈ ఇరవై నాలుగు సంవత్సరం నుంచి స్వామి ఆశీస్సులతో నేను ఉచితంగా నెల రోజుల ముందు పెద్ద కొబ్బరి బొండాలు సేకరించి ఉగాది నాడు మొదలుపెట్టి స్వామివారి కళ్యాణం నాడికి పూర్తవుతుంది. ఈ పట్టుకుని వెళ్ళడం నాకు ఎంతో సంతోషంగా, ఆ ఈ నేను ఈ మండపేటలో ప్రజలందరూ ఆశీస్సులు తీసుకుంటూ అంద అందరూ బాగుండాలని, దేశంలో, రాష్ట్రంలో, జిల్లాలో అందరూ ఆయురారోగ్య సుఖశాంతులతో ఉండాలని, పాడి పంటలు బాగా పండాలి, రైతులు అయితే బాగుండాలని ఈ కార్యక్రమం నేను ఎవరిని ఏమి ఆశించకుండా నా శక్తి కొలది ఉచితంగా తయారు చేసి ఎన్ని దేవాలయాలకి ఇవ్వాలో అన్ని దేవాలయాలకి కళ్యాణానికి ఇవ్వడం జరుగుతుంది. ఆ స్వామి ఆశీస్సులతో అందరూ బాగుండాలని ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
శ్రీరామ్. మేము ఉగాది నాడు ప్రారంభించి ఇలా అన్ని రాముల కళ్యాణానికి ఇలా బొండాలు చేయడం చాలా ఆనందంగా ఉంది. వీటిని మేము శంకు చక్రనామాలు ఇలా చిత్రించి మంచి మంచి రాళ్లతో అందంగా తయారు చేసి వీటికి ఇలా హ్యాంగింగ్స్ తగిలించి ముచ్చుకులకి రకరకాల లేసులు చుట్టి కొబ్బరి చిప్పలకి ఇలా ముత్యాలన్నీ అంటించి నెక్స్ట్ తలంబ్రాలు వేయడానికి పళ్ళాలు కూడా ఇలా మేము అందంగా తీర్చిదిద్దడం జరుగుతుంది. ఇది ఇరవై నాలుగో సంవత్సరం కాబట్టి వచ్చే సంవత్సరం ఇరవై ఐదో సంవత్సరంలో అడుగు పెడుతున్నాం మేము. మాకు ఇన్ని సంవత్సరాలుగా సేవ చేయడానికి ఆ రాముల వారి అనుగ్రహం మాకు ఉంది. ఇలాగే అందరికీ దేవుడికి సేవ చేయాలని, ఈ అనుగ్రహం మేము బ్రతుకున్నంత కాలం మాకు జరగాలి, మాకు అందంగా అన్ని సేకరించి తయారు చేసి ఇవ్వాలని ఆ భగవంతుడు కోరుకుంటున్నాం.